గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. యాక్చువల్లీ మనం కొద్ది రోజులుగా వింటూనే ఉన్నాం కదా, నటి సౌమ్య శెట్టి అరెస్ట్ అవ్వడం, ఆవిడ ఒక దొంగతనం ఆరోపణ ఎదుర్కొంటూ ఉండడం అయితే కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. అయితే తనపై ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో అవంతా కూడా అవాస్తవాలు, నిజం మేం చెప్తామంటూ కూడా మనం టీవీని కాంటాక్ట్ అయ్యారు నటి సౌమ్య. ఈ నేపథ్యంలో ఆవిడ మాట్లాడిన మాటలన్నింటినీ కూడా మేము యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అంటే ఇటు నటి సౌమ్య మాట్లాడిన మాటలు, అలానే ఆమె ఫ్రెండ్ మాట్లాడిన మాటలను కూడా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే దీనికి ఆ ప్రజల నుండి అయితే రెస్పాండ్ అనేది చాలా చక్కగా వచ్చింది. అయితే అసలు ఫస్ట్ ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. అసలు ఆ సౌమ్య శెట్టి ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆమె ఏమంటుంది అంటే, సౌమ్య శెట్టి మా ఇంటికి పాపను చూడ్డానికి వచ్చింది, వచ్చిన నేపథ్యంలో నాకు లూజ్ మోషన్స్ పట్టుకున్నాయి, సో నేను ఈ వాష్రూమ్ యూజ్ చేసుకుంటానని అడిగింది. ఈ నేపథ్యంలో వాష్రూమ్కి వెళ్ళమని చెప్పాను. సో ఆమె అట్లా ఫోర్ టైమ్స్ అట్లా వాష్రూమ్ యూజ్ చేసుకుంది. ఆ టైంలోనే తను మా ఇంట్లో ఉన్న ఆ రూమ్లో ఉన్న నగల్ని దొంగతనం చేసింది అని చెప్పేసి కూడా ఈమె ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇటు నటి సౌమ్య వచ్చేసి వాళ్ళంతా కూడా ఒక కథ అనుకొని ఆ కథనే వీళ్ళు నా మీద ఆరోపణలు చేస్తున్నారు ఆ కథతో. సో వాళ్ళు చెప్పిందంత అబద్ధం, నేనేం చేయలేదు, ఆమంతట ఆమె ఆ బేబీని తీసుకొస్తే కూడా బేబీకి తనకి మధ్యలో ఎత్తుకుని బేబీని ఎత్తుకుని ఆ మధ్యలో గోల్డ్ పెట్టుకుని వచ్చి నాకు ఇచ్చింది. సో ఆ గోల్డ్ని అమ్మమని చెప్పేసి అయితే నాకు చెప్పింది అంటూ కూడా ఈమె చెప్తుంది. ఈ నేపథ్యంలో అలానే పోలీసులు కూడా నన్ను కొంచెం వేధించారు. సో కేసు పెట్టాలి కేసు పెట్టారు, సంతకం పెట్టకపోతే గనక చీటింగ్ కేసెస్ అని, తర్వాత లేనిపోయిన కేసెస్ అన్ని పెట్టి కూడా నన్ను అరెస్ట్ చేస్తానంటూ, ఇట్లా ఫ్యామిలీని ఇబ్బంది పెడతానంటూ కూడాను వాళ్ళు ఆరో నన్ను బెదిరించారు. సో ఆ రీజన్తోనే నేను సంతకం పెట్టానే తప్ప నాకు ఎలాంటి పాపం తెలియదు, నేను ఏ తప్పు చేయలేదంటూ కూడా నటి సౌమ్య చెప్తుంది. నటి సౌమ్య శెట్టితో మా యాంకర్ చేసిన ఇంటర్వ్యూని అయితే మేము పోస్ట్ చేయడం జరిగింది. ఈ పోస్ట్కి ప్రజలు స్పందిస్తున్నారు, అలానే వారు వారి అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. ఒకసారి మనం ఆ కామెంట్స్లో వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, ఇప్పటి వరకు సౌమ్య శెట్టి ఫ్రెండ్ వాదన ఎలా ఉంది అనేది మనం విన్నాం, సౌమ్య శెట్టి వాదన ఏంటి అనేది మనం విన్నాం. మరి అసలు పబ్లిక్ ఏమనుకుంటుంది, ఈ వీళ్ళు చెప్పింది ఎవరు నిజ ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు నిజం చెప్తున్నారని పబ్లిక్ అనుకుంటుంది, ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి అనుకుంటున్నారు ఒకసారి చూద్దాం. ఆ నిజం చెబితే ఇక్కడ ఎవరికి నచ్చదు, అందరికీ అబద్ధాలే కావాలి, అబద్ధాలకి ఇచ్చే విలువ ఇక్కడ నిజానికి ఇవ్వరు అంటూ కూడాను ఒకరు స్పందించారు. సో నెక్స్ట్ చూద్దాం మనం. ఇక బ్రో మాకు ఇద్దరిని ఫేస్ టు ఫేస్ ఉంచి క్వశ్చన్ చేయండి, నిజం తెలుస్తుంది, నా కామెంట్ కరెక్ట్ అయితే గనక లైక్ చేయండి అన్నారు. ఓకే, మీరు అన్నది కూడా కరెక్ట్గానే చెప్పారు. అండ్ మనం వీడియోలో చూస్తే కనుక ఆమె ఎవరై నటి సౌమ్య శెట్టిపై ఆరోపణలు చేస్తుందో ఆమె చాలా చక్కగా నవ్వుతూ కూడా ఆవిడ తను ఏం చెప్పాలి అనుకుంటుంది చెప్తుంది. సో మీరు అన్న దాని ప్రకారం నిజంగానే ఫేస్ టు ఫేస్ మేము ఉంచి క్వశ్చన్ చేస్తాము. సో నెక్స్ట్ వీడియోలో కూడా మేము ఆమె మంది ఈమె మంది ఇద్దరు ఆరోపణలు కూడా మేము ఫేస్ టు ఫేస్ మేము చూపిస్తాము. నెక్స్ట్, నాకు సౌమ్య సైడ్ ట్రస్ట్ అనిపిస్తుంది, తనకు దొంగతనం చేయాల్సిన అవసరం లేదు, తను కావాలనుకుంటే ఎలాగైనా సంపాదిస్తుంది అంటూ కూడాను ఎవరో మీనాక్షి అంట స్పందించారు. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి నువ్వు హెల్ప్ చేయడం వల్ల ఈ రోజు పోలీస్ స్టేషన్ కు వెళ్లాల్సి వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. కాలం అనేది మారింది. సో మనం ఎవరికైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక ఒక్కసారి ఆలోచించాలి, దానికంటూ కొన్ని పరిమితులు ఉంటాయి. సో ఆ పరిమితుల్ని దాటి మనం ఎవరికైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక మనం కూడా ఇబ్బందులనే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో దీన్ని గమనించాలి. ఈయన కరెక్ట్గా చెప్పారు, నువ్వు హెల్ప్ చేయడం వల్ల ఈ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చిందని చెప్పేసి. తను హెల్ప్ చేయాలనుకుందో ఏం జరిగింది అనేది పక్కన పెడితే తర్వాత exactly whatever she is telling is true. ఎవరైనా మన ఇంటికి ఫోర్ టైమ్స్ వచ్చి రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుంటే ఎలా కామ్గా ఉంటాం? నిజంగానే ఎవరైనా మన ఇంటికి వచ్చి మనం వాష్రూమ్కి యూజ్ చేసుకుంటామన్నా ఒక రూమ్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా మనం తను ఏం చేస్తుంది అనేది ఒకసారి మనం అయితే చెక్ చేసుకుంటాం. ఇది కామన్గా జరిగేదే. సో నెక్స్ట్ టైం రాసిందో చూద్దాం. అందులో బీరువా ఉన్న రూమ్, గోల్డ్ ఉన్న రూమ్కి ఎలా పంపిస్తాం, బీరువా కీస్ అంత అవైలబుల్గా ఎవరు పెట్టారు అంటుంది. నిజంగానే మనం ఎప్పుడైనా ఒక వన్ గ్రామో టూ గ్రామ్స్ గోల్డ్ ఉన్నా సరే, అంతెందుకు మనం ఒక ఫైవ్ థౌజండ్ క్యాష్ ఉన్నా సరే బీరువాలో పెట్టామంటే వాటి తాళాలని ఎక్కడైనా సేఫ్గా పెట్టడమో లేదా మనతో పెట్టుకుని తిరగడమో అనేది మనం చేస్తూ ఉంటాం. ఇది కామన్. అండ్ అంత గోల్డ్ ఉన్న రూమ్లోకి తనను ఒక్కదాన్నే పంపించము, అండ్ తను వాష్రూమ్ యూజ్ చేసుకుని వస్తుంది, ఫోర్ టైమ్స్ వెళ్ళింది అన్నప్పుడు కూడా ఒకసారి మనం అనేది చెక్ చేసుకున్న మీద కామన్గా జరిగేటిదే. సో ఈమె కూడా దాన్నే క్వశ్చన్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ కామెంట్ చూద్దాం. నాకు మౌనిక మీద అప్పుడే డౌట్ వచ్చింది, Soumya be strong, you are true. So Mounika వచ్చేసి తను ఏదైతే ఏం జరిగింది అని మీడియాతో చెప్పే క్రమంలో తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అనేవి కూడా ఈమెకి డౌట్గా అనిపించాయంట. సో అందుకే తనకు డౌట్ వచ్చింది మౌనిక మీద. ఆ సౌమ్య నువ్వు స్ట్రాంగ్గా ఉండు, నువ్వు చెప్తుందంతా నిజమే అంటూ కూడా ఆవిడ స్పందిస్తున్నారు. సో నెక్స్ట్ కామెంట్ మనం చూస్తే గనక ఎవరో మధుశ్రీ అంట, బంగారం పోగొట్టుకుంటే నవ్వుకుంటూ మాట్లాడుతుందా, పాపం అనవసరంగా ఈమెను ఇరికించింది అంటూ అంటున్నారు. సో చాలా మంది కూడా మౌనిక వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్పందిస్తుంది అయితే ఇదే కామెంట్ రూపంలో వారి అభిప్రాయం చెప్తున్న క్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఈ పాయింట్ ని వాళ్ళు నోట్ చేస్తూ ఉన్నారు. తమ వీడియోలో ఆమె చెప్పడం కూడా చాలా నవ్వుకుంటూ అసలు ఏం జరిగిందో తనకు తెలియదు, ఒక స్టోరీ చెప్తున్న ప్యాటర్న్ లో అయితే చెప్పింది. ఆ ఒకవేళ మన ఇంట్లో ఒక రెండు గ్రాములు బంగారం పోయినా కానీ, లేదంటే ఎంత బంగారం పోనివ్వండి, ఒక చైన్ పోయినా సరే మనం ఒక టెన్షన్ అనేది ఫీల్ అవుతాం. ఆ టెన్షన్ అనేది మనం ఇక్కడ వీడియోలో చూసుకుంటే కూడా మనకి ఎక్కడ కనిపించలేదు. ఆమె చక్కగా నవ్వుకుంటూ కూడా ఆమె ఏం జరిగింది అనేది చెప్తుంది. సో నెక్స్ట్ కామెంట్ని మనం ఒక్కసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి జస్టిస్ ఫర్ సౌమ్య శెట్టి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక నెక్స్ట్ కామెంట్ లో వామ్మో అసలు ఎవరు నమ్మాలో ఏం అర్థం కావట్లేదు అనేసి అంటున్నారు. సో ఇద్దరు వర్షన్ కూడా నిజంగా చెప్పాలంటే ఆమె వర్షన్ ఒకలా ఉంది, ఈమె వర్షన్ ఒకలా ఉంది. సో ఇద్దరు చెప్తున్న దాంట్లో ఎవరిని నమ్మాలో కూడా వాళ్ళకి తెలియట్లేదు. అండ్ వాళ్ళ ఫాదర్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకూడదు, ఇస్తే అమాయకుల జీవితాలు నాశనం చేస్తాడు అంటూ కూడా ఒకరు కామెంట్ చేశారు. అంటే మౌనిక ఫాదర్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకూడదు అంటూ కూడా ఒకరు కోరుకుంటున్నారు.
ఒకరు వచ్చేసి కనకదుర్గ అంట వెరీ ఫ్యాక్ట్ న్యూస్ అంటూ కూడా స్పందిస్తున్నారు. సో ఇంకొక కామెంట్ చూసుకుందాం. ఇక్కడైతే మా యాంకర్ చేసిన వీడియోకి వీళ్ళు యాంకర్ని పొగుడుతూ ఒక కామెంట్ అనేది పెట్టారు. గుడ్ బ్రదర్, మంచి పని చేశారు, ఆమె చెప్తున్నది మొత్తం నిజం, మీరు ప్లే చేసిన వీడియో చూసుకుంటే ఆమె తడపడుతుంది అలానే చెప్పడానికి అండ్ ఆలోచిస్తూ చెప్తుంది, బట్ ఈమె కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఎనీవే బ్రదర్, మంచిని ముందుకు తీసుకొచ్చారు, thanks అంటూ కూడా వలీ గారికి ఒకరు thanks చెప్తూ ఒక కామెంట్ అయితే చేశారు. నిజంగా సో మేం పెట్టిన వీడియోకి అండ్ ఇంత మంచి రెస్పాన్స్ రావడం అనేది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక మనం నెక్స్ట్ కామెంట్ చూసుకుంటే గనక ఎవరైనా గోల్డ్ పోతే నవ్వుతాదా, మంచిగా స్మైల్ తో చెప్తుంది అంటూ కూడాను ఇంకొకరు కామెంట్ చేశారు. ఎక్కువగా మౌనిక విషయంలో అయితే ఆ ప్రతి ఒక్కరు కూడా ఇదే కామెంట్ చేస్తున్నారు, ఆమె నవ్వుతూ మాట్లాడుతుంది. ఆ నటి సౌమ్య శెట్టి చెప్తున్నారు అదే నిజం, ఎందుకంటే ఆమె చాలా కాన్ఫిడెంట్ గా చెప్తుంది అంటూ కూడాను ఎక్కువ మంది స్పందిస్తున్నారు. If there is one fifty tolas gold definitely lock చేస్తారు and her face looks like nothing happened, అప్పుడే డౌట్ ఉండే, I think what she saying is truth అంటే వీళ్ళు కూడా అదే స్పందిస్తున్నారు. ఎవరో ప్రసాద్ ప్రసాద్ ఏమంటున్నారంటే నూట యాభై తులాల గోల్డ్ ఉంటే ఖచ్చితంగా ఆ లాకర్ని కానీ ఆ రూమ్ని కానీ లాక్ చేసి పెట్టుకుంటారు. సో అండ్ ఆమె చెప్తున్నప్పుడు కూడా తను అసలు ఏం జరగలేదు, ఇంట్లో ఎలాంటి దొంగతనం జరగలేదు అన్నట్టు అలాంటి ఫేస్ పెట్టుకొని ఆమె మీడియా ముందు మాట్లాడింది మౌనిక. సో ఎవరైతే నటి సౌమ్య శెట్టి ఉన్నారో ఆమె చెప్పిందే ట్రూత్ అంటూ కూడా ప్రసాద్ అని ఆయన స్పందించారు. ఇక నెక్స్ట్ ఏంటి అంత నల్ల, ఇక్కడ చూసుకుంటే మనం ఈ కామెంట్ చూస్తే ఏంటి అంత నల్లగా ఉంది సౌమ్య శెట్టి అంట. ఇక్కడ ఈ కామెంట్కి ఎలా స్పందించాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకలేమో నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పేసి బాధపడుతున్నారు, ఇంకొకరేమో ఆమె నిజంగా తప్పు జరిగిందా, నిజంగా బంగారం దొంగతనం జరిగిందా, ఏం జరిగిందో అర్థం కాని ప్యాటర్న్లో క్వశ్చన్ మార్క్ ఫేస్తో ఆమె ఇంటర్వ్యూ ఇచ్చింది. ఇటేమో నా లైఫ్ నా కెరియర్ నాశనం అయిపోయింది అంటూ ఇటు సౌమ్య శెట్టి ఏడుస్తుంటే ఈయనకి మాత్రం సౌమ్య శెట్టి వీడియోలో కొంచెం నల్లగా కనిపించిందంట. సో అందుకే ఈయన ఎక్కువ బాధపడుతున్నారు. సో మనం మరొక కామెంట్ చూసుకుంటే గనక నీకు బుద్ధి లేదా, అంత గోల్డ్ ఎలా తీసుకున్నావు, నీవేదో కక్కుర్తి పడి ఉంటావు అంటూ కూడా ఒకరు అంటున్నారు. నిజంగా ఎవరైనా అంత గోల్డ్ ఇచ్చి చేంజ్ చేయమంటూ అంటే గనక ఒక్కసారి మనం ఆలోచించాలి, ఖచ్చితంగా ఎవరైనా సరే ఇదే చేస్తారు. ఈయనైతే నీకు బుద్ధి లేదా అంటూ కూడా ఆయన నటిని తిడుతూ చెప్తున్నారు, అంత గోల్డ్ ఎలా తీసుకున్నావు, కక్కుర్తి పడి ఉంటావు అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఎక్కువ సోషల్ మీడియాలో మౌనిక మీద నెగిటివిటీ అనేది పెరిగిపోయింది. ఎందుకంటే ఆమె రిలీజ్ అంటే ఆమె మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ క్వశ్చన్ మార్క్ ఫేస్ ఏం జరగలేనట్టు చెప్పడం అది తనకి చాలా మైనస్గా మారింది. అట్ the time ఏంటంటే ఈమె చెప్పిన ఏవైతే మాటలు ఉన్నాయో ఇది విన్నాక కూడా మేబీ నటి సౌమ్య శెట్టి చెప్తున్నది నిజం, ఆమె ఏ తప్పు చేయలేదు, అందుకే మీడియా ముందుకు వచ్చి తను ఫైట్ చేస్తుందంటూ కూడాను ఎక్కువ మంది స్పందిస్తున్నారు. అండ్ ఇలాంటి మంచి వీడియో చేశారు, నిజా ఎలాంటి నిజాలు ఉన్నాయంటే చాలా మంచి వీడియో చేశారు, నిజాల్ని బయట పెట్టారంటూ కూడాను యాంకర్కి ప్రశంసలు అయితే కురుస్తున్నాయి ఈ మనం చూసుకున్న ఈ కామెంట్స్లో చూసుకుంటే కనుక. సో మొత్తం మీద అయితే ఎవరు తప్పు చేశారు, అసలు ఏం జరిగింది అనేది పోలీసులు కూడా మీడియా ముందుకు రావాలి. సో అసలు ఏంటి ఈ కేసులో ఏం జరిగింది అనేది చెప్పాలి. అట్ the time court ఎలాంటి తీర్పిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి అయితే ఉంది సౌమ్య శెట్టి కేసులో.